apnprimenews కి స్వాగతం. కుల మతాలకు అతీతంగా అమ్మవారి ఆలయానికి యాభై వేలు అందజేసిన షేక్ మగ్ధూం రఫీ. తూర్పుగోదావరిజిల్లా గోకవరం మండలం రంప ఎర్రపాలెం గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ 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 దేవి ఆలయానికి షేక్ మగ్ధూం రఫీ ఆలయ కమిటీ సభ్యులు ధర్మపుడి చిన్న వెంకటేశ్వరరావుకు యాభై వేల రూపాయలు అందజేశారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఇవే కాక మండలంలో ఉన్న ఎన్నో గ్రామాలకు రఫీ సేవ కార్యక్రమాలలో భాగంగా ఎన్నో ఆలయాలకు అభివృద్ధి పనులకు తోడ్పడ్డారని గ్రామస్తులు కొనియాడారు. మండల ప్రజలు పిలిస్తే పలికే మనిషిగా ఎంతో మంది పేద ప్రజలకు తమ సహాయ సహకారాలు అందించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అనంతరం రఫీ కమిటీ సభ్యులకు మాట్లాడుతూ రంప ఎర్రపాలెం గ్రామంలో చాలా చక్కగా కనివిని ఎరుగని సుందరంగా ఆలయాన్ని నిర్మించారని అన్నారు. కమిటీ సభ్యులను అభినందించారు.
సింపుల్గా బాగా కట్టాలా, సెంటర్లో ఉంది అది. ఇది మాత్రం అనుకోకుండా చాలా పెద్దది అయిపోయింది. ఏ అనుకోకుండా చాలా బాగా కట్టేశారు.